తనకు పూర్వం కొందరు కవులు తమ సుఖభోగాల కోసం కావ్యాలను రాజులకు అంకితం పేరుతో అమ్ముకున్నారు. పోతనకు అది పరమనీచమైన పని అని అనిపించింది. అంతేకాదు, ఆ పాడు పనికి యముడు అతి ఘోరంగా శిక్షిస్తాడని కూడా ఆయన మనస్సు చెబుతున్నది. తానా పాతకానికి ఒడికట్టనని ప్రతిజ్ఞ చేస్తున్నాడు. ఇమ్మనుజేశ్వరాథములకిచ్చి పురంబులు వాహనంబులున్ సొమ్ములు గొన్ని పుచ్చుకొని సొక్కి శరీరము వాసి కాలుచే సమ్మెట పోటులంబడక సన్మతి శ్రీహరికిచ్చి చెప్పే ఈ బమ్మెర పోతరాజొకడు భాగవతంబు జగద్ధితంబుగన్. సాధారణంగా రాజ్యాలేలే వాళ్ళు నీచులై ఉంటారు. చిన్ని నా పొట్టకు శ్రీరామరక్ష అనే భావనతో బ్రతకడమే ఆ నీచత్వం. కాని తాము గొప్పవారుగా లెక్కకెక్కాలి అని కూడా వారి ఉబలాటం. దానికోసం కవులకు ఏదో విదిలిస్తూ కృతిభర్తలుగా కీర్తి పొందాలనే దాహం వారికి ఉంటుంది. ఈ బమ్మెర పోతరాజు అటువంటి రాజులు ఇచ్చే అగ్రహారాలు, ఏనుగులు, గుర్రాలు మొదలైన వాహనాలు, ధనము ఏమీ కోరడు. ఎందుకంటే అవన్నీ ప్రాయంలో బాగానే ఉంటాయి. ముసలితనం వచ్చినప్పుడు అవే ముప్పు తిప్పలు పెడతాయి. శరీరం పోయిన తర్వాత కాలుడు ఈ పాపానికి శిక్షగా సహించనలవి కాని సమ్మెటపోటులతో సత్కరిస్తాడు. ఆ శిక్షను పొందకుండా శ్రీ మహావిష్ణువునకు అంకితంగా సమస్త జగత్తుకు మేలు కలిగే విధంగా భాగవతాన్ని ఈ బమ్మెర పోతరాజు ఒక్కడు చెబుతున్నాడు.